హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. సింహరాశి వారికి ఏప్రిల్ పంతొమ్మిది శనివారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల వీరు ఉక్కిరి బిక్కిరి కాబోతున్నారు. వీరు తెలిసి తెలియని చేసిన తప్పుకు వీరు బలి కాబోతున్నారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. ఈ సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ సింహరాశిలో పుట్టిన వారికి గర్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి అనేక ఆసక్తికరమైన లక్షణాలు ఉంటాయి. వీరు చాలా ధైర్యవంతులు. వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ దాన్ని తమ తెలివితేటలతో ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంత పెద్ద సమస్యనైనా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు చాలా ధైర్యవంతులు. ఈ రాశిలో పుట్టిన వారు ఏ పని చేసినా కానీ అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసే వరకు నిద్రపోరు. అది ఎంత కష్టమైన పని అయినా సరే దాన్ని పూర్తి చేసే వరకు వీరు తిండి నిద్ర మానేస్తారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు స్నేహితులకు ఎంతో నమ్మకంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి గర్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి జీవితమంతా కష్టాలే బాధలే అనుకుంటూనే ఉంటారు. వీరికి కష్టాలు కూడా అధికంగా ఉంటారు. వీరు పొగడ్తలకు పొంగిపోతారు. ఈ రాశి వారు మాత్రం ఏ పని చేసినా కానీ దాంట్లో మంచి లాభాలను పొందుతారు. వీరు చాలా ధైర్యవంతులు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరికి అనేక రకాల ఆసక్తికరమైన లక్షణాలు ఈ రాశి వారికి ఉంటాయి. ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. ఈ ఏప్రిల్ నెలలో మీకు కొంచెం సమస్యలు అనేవి, ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. అలాగే మీకు ఒక చిన్న సమస్య మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేయబోతుంది. కుటుంబ విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అయితే గురు అనుకూలత ఉన్నప్పటికీ మంచి ప్రణాళికలు చేసినా కానీ మీకు కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు అని మనం చెప్పుకోవచ్చు. అనవసరపు ఖర్చులు కూడా మీకు రాబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. శ్రమ ఎక్కువైన పనులు మాత్రం పూర్తవుతాయి. ఈ రాశి వారికి అన్ని పనులు ఆలస్యం కాబోతున్నాయి. ఈ సింహరాశి వారు మాత్రం ఈ ఒక్క విషయంలో జాగ్రత్త వహించండి. మీరు మీకు ధన వ్యాయం అనేది సూచిస్తుంది. నమ్మక ద్రోహం చేసేవారు మీ చుట్టూనే ఉంటారు. పాత ఆరోగ్య సమస్యలు తిరగ తిరగపెట్టకుండా పాత రుణాలు ఇబ్బందికరం కాకుండా చూసుకోండి. వ్యవహార ప్రతిబింబాలకు గోచరిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు చేయకండి. ఇతరుల వ్యవహారాలలో మీరు అస్సలు జోక్యం చేసుకోకండి. రోజువారి పనుల్లో ఆటంకాలు ఉంటాయి. వ్యాపార ఆర్థిక విషయాల్లో క్రమంగా మంచి ఆలోచనలు చేసి సమస్యలు దూరం చేసుకుంటారు. అయితే వ్యాపారంలో పనులు నెమ్మది అయినప్పటికీ మంచి మంచి టైంలో ఆటంకాలు లేకుండా పనులు అనేది మీరు పూర్తి చేసుకుంటారు. అయితే మీరు ఏ పని చేసినా కొంచెం నెమ్మదిగా సాగబోతుంది. మీరు తెలియకుండానే ఒక సమస్యలో మాత్రం చిక్కుకోబోతున్నారు. జాగ్రత్తగా తీసుకోండి. మీరు తెలిసి కానీ తెలియక కానీ ఏదో తప్పు చేసి ఉంటారు. అంటే ఇతరులతో మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్త వహించండి. మీరు ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల మీకు శత్రువులు అధికంగా ఉంటారు. అయితే మీకు ఒక్క ఫోన్ కాల్ వల్ల మీకు అనుకోని ఇబ్బందులు రాబోతున్నాయి. కోపంలో మీరు ఏదో విషయంలో మీరు మాట జారి ఉండవచ్చు. దాన్ని పట్టుకొని మీపై ఇతర వ్యక్తులు కక్ష సాధించబోతున్నారు. మీకైతే ఖచ్చితంగా నిందలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఏదైనా విషయం గురించి నిజం నిజాన్ని తెలుసుకొని మీరు మాట్లాడండి. ఎక్కువ మట్టుకైతే మీరు మాట్లాడకుండా సైలెంట్గా ఉండడమే మేలు. అయితే మీకు ఖచ్చితంగా ఈరోజు ఫోన్ కాల్ వస్తుంది.
ఈ ఏప్రిల్ పంతొమ్మిది తేదీన మాత్రం మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. మీరు తెలిసి తెలియక తొందరపాటు వల్ల చేసిన తప్పు వల్ల మీరు తిట్లు తినబోతున్నారు. అయితే మీకు తెలియకుండానే అది జరిగిన జరుగుతుంది. కానీ మీపై నిందలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మీకు శత్రువులు, దాన్ని మీరు గుర్తించండి. ఏదో విషయంలో మీరు కోపంలో ఏదో విషయంలో మాట జారి ఉండొచ్చు. దాన్ని పట్టుకొని మీపై వారు మీపై వారు కక్షను సాధిస్తారు. నిందలు నిందల పాలు కాబోతున్నారు. మీరు ఏదైనా విషయం గురించి నిజం తెలుసుకొని మాట్లాడడం చాలా మంచిది. అయితే ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు మాత్రం తిట్లు రాబోతున్నాయి. మీరు చేయని తప్పుకు మాత్రం మీరు నిందల పాలు అవుతారు. అయితే మీకు ఈ నెలలో మాత్రం మిశ్రమంగానే ఉంది. మీరు ఏ పని చేసినా కానీ నెమ్మదిగా అవుతాయి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. కుటుంబంలో ప్రేమలు పెరగబోతున్నాయి. అయితే పాత ఆరోగ్య సమస్యలు తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కొంతమేరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సింహరాశి వారు వీరికి శత్రువులు అనేది అధికంగా ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ ఈ ఏప్రిల్ నెలలో నెమ్మదిగా సాగుతాయి. పనులు పూర్తి చేసినప్పటికీ కానీ మీకు నెమ్మదిగా అవుతాయి. ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. జాగ్రత్త వహించండి. మీకు మాత్రం ఈ ఏప్రిల్ పంతొమ్మిదిన మాత్రం ఒక ఫోన్ కాలు మల్ ఫోన్ కాల్ వల్ల మీరు తిట్లు తినబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. తెలిసి కానీ తెలియక కానీ నిర్ణయాలు తీసుకోకండి. పనులలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఆలోచించి నిర్ణయాలు చేయండి. పనులను వాయిదా వేసుకోకండి. నెమ్మదిగా అయినా సరే వాటిని పూర్తి చేయండి. పనులను మాత్రం వాయిదా వేసుకోకండి. జీవిత భాగస్వామి పట్ల ప్రేమగా ఉండబోతున్నారు. అయితే మీ పక్కన ఉన్న వారిని మీరు గమనించండి. పనులలో ఇబ్బందులు రాబోతున్నాయి. కొన్ని జాగ్రత్తలు మీరు పాటించండి.